ఐమన్ డార్ఫ్కు సంబంధించి సరైనవి గుర్తించండి. ఐమన్ డార్ఫ్కు సంబంధించి సరైనవి గుర్తించండి. ఇతను ఆస్ట్రియా దేశానికి చెందిన మానవ శాస్త్రవేత్త. బి స్టేట్మెంటు, ప్రజల సమస్యలను తీర్చడం కోసం గిరిజన దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించేవారు. ఐమన్ డార్ఫ్ ఆస్ట్రియా దేశానికి చెందిన మానవ శాస్త్రవేత్త, కరెక్టు. ఆస్ట్రియా దేశానికి చెందిన వ్యక్తి, ప్రజల సమస్యలు తీర్చడం కోసం గిరిజన దర్బార్ నిర్వహించేవారు. సో ఇవి రెండు కూడా కరెక్ట్ కాబట్టి 13th question option 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. గిరిజన తెగలు వారి నివాస ప్రాంతాలను జతపరచండి. గిరిజన తెగలు వారి నివాస ప్రాంతాలను జతపరచండి. కొండరెడ్లు, పర్దాన్లు, రాచకోయలు, చెంచులు. కొండరెడ్లు ఎక్కడ ఉంటారు? ఆప్షన్ ఇలా 3 ఖమ్మంలో ఉంటారు. ఓకేనా? కొండల్లో నివసించే వారిలు ఎత్తైన ప్రాంతాల్లో, అందుకోసం వీటిని కొండరెడ్లు అంటారు, ఖమ్మంలో ఉంటారు. పర్దాన్లు ఆదిలాబాద్లో ఉంటారు. రాచకోయలు ఖమ్మం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంటారు. చెంచులు అయితే మహబూబ్ నగర్లో ఉంటారు. ఓకేనా? కాబట్టి 14th question option 4 అటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కొండరెడ్లు ఖమ్మంలో ఉంటారు, పర్దాన్లు ఆదిలాబాద్లో, రాచకోయలు ఖమ్మం ఏజెన్సీ ప్రాంతము, చెంచులు మహబూబ్ నగర్లో ఉంటారు అత్యధికంగా. 1969 తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మహిళా ప్రజాప్రతినిధులను వారి నియోజకవర్గాలను జతపరచండి. 1969 తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మహిళా ప్రజాప్రతినిధులు వీళ్ళు సంగం లక్ష్మీబాయి, ఈశ్వరిబాయి, మాస్మా బేగం, సదాలక్ష్మి. సో వారు నియోజకవర్గాల నుంచి ఎన్నికైన వాటిని జతపరచాలి. సంగం లక్ష్మీబాయి మెదక్ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎన్నికైంది. ఓకేనా? నెక్స్ట్ ఈశ్వరీబాయి అయితే ఎల్లారెడ్డి నుంచి, ఎల్లారెడ్డి నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి. ఇక మాస్మా బేగం అయితే పత్తర్ గట్టి నుంచి. ఓకేనా? సదాలక్ష్మి కామారెడ్డి నుంచి ఎన్నికైన వీళ్ళు. ఓకేనా? 15th question option 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సంగం లక్ష్మీబాయి మెదకు, ఈశ్వరీబాయి ఎల్లారెడ్డి, మాస్మా బేగం హైదరాబాద్లో పుట్టి పెరిగింది ఈమె. పత్తర్గట్టి, సదాలక్ష్మి కామారెడ్డి నుంచి.
నెక్స్ట్ క్వశ్చన్, కింద పేర్కొన్న తేదీలు వాటి ప్రాముఖ్యతను జతపరచండి. 1969 జనవరి 23, 1969 జనవరి 21, 1969 మార్చి 3, 1969 మార్చి 17. ఓకేనా? సో ఇక్కడ చూస్తే 1969 జనవరి 21 చూస్తే, సో ఇది జీవో నంబర్ 36 జారీ చేసిండ్రు, బీకు 2 స్టేట్మెంట్ అయితే. సో దాని తర్వాత మిగులు నిధుల లెక్కలు తేల్చడానికి కోసం ఏం ఏర్పాటు చేసిండ్రు? జనవరి 23 కుమార్ లలిత కమిటీని ఏర్పాటు చేసిండ్రు. ఆ తర్వాత తొలి బంధు, తెలంగాణలో తొలి బంధు 1969 మార్చి 3న. ఓకేనా? 1969 మార్చి 17 అనేటువంటిది ప్రజాస్వామ్య పరిరక్షణ దినం. సో ఏకు 1, బీకు 2, సికు 3, డీకు 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తెలంగాణలో తొలి బంద్ అని అడుగుతాడు, 1969 మార్చి 3. ప్రజాస్వామ్య పరిరక్షణ దినం 1969 మార్చి 17. అదేవిధంగా జీవో నంబర్ 36 ఎప్పుడు జారీ చేసిండ్రు? 1969 జనవరి 21న కాసు బ్రహ్మానందరెడ్డి జారీ చేయడం జరిగింది. దీని ప్రకారము ఆంధ్ర ఉద్యోగులు 1969 ఫిబ్రవరి 28 లోపు వెళ్ళిపోవాలని చెప్పేసి. సో 1969 జనవరి 23న కుమార్ లలిత్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా 4 క్వశ్చన్లు మనకు ఇది ఒకటే దాంట్లో ఫ్రేమ్ అయి ఉన్నది. సో ఇటువంటివన్నీ కూడా ఇంపార్టెంట్. ముల్కీ నియమాలు రాజ్యాంగబద్ధమైనవే అని 1972లో తీర్పు చెప్పిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులను గుర్తించండి. ఒక ఫైనల్గా ముల్కీ నియమాలు రాజ్యాంగబద్ధమైనవే అని చెప్పేసి 1972 అక్టోబర్ 3న సుప్రీంకోర్టు తీర్పు చెప్తుంది. దీనికి జస్టిస్ సిక్రీ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిక్రీ నేతృత్వం వహిస్తాడు. అందులో ఇంకా టోటల్గా ఉన్న ఐదుగురు సభ్యుల గురించి మనకుంది. ఇందులో ముగ్గురు ఇచ్చిండు, ముగ్గురు కరెక్ట్ ఉన్నాయి. కానీ జస్టిస్ ఏఎన్ రే ఉన్నారు దాంట్లో, జస్టిస్ సిక్రీ ఉన్నారు, జస్టిస్ పాలేకర్ ఉన్నారు, జస్టిస్ ఆవిల సాంబశివరావు అయితే హైకోర్టుకు సంబంధించినటువంటి జడ్జి. కాబట్టి సుప్రీంకోర్టు అడిగింది కాబట్టి ఇది తప్పు. సో మనకు ఈ ఏబిసి అనే స్టేట్మెంట్ కరెక్ట్ అవుతాయి. సో ఈ జస్టిస్ ఏఎన్ రే, జస్టిస్ సిక్రీ ఔర్ జస్టిస్ పాలేకర్తో పాటు ఇంకా ఇద్దరు వైడి దువా, ఎంహెచ్ బేగ్, వైడి దువా, ఎంహెచ్ బేగ్ ఉన్నారు. ఇది మనం గుర్తుంచుకోవాలి. 19th question, ముఖ్యమంత్రులు వారి పాలనా కాలంలో నియమించిన కమిటీలను జతపరచండి. ముఖ్యమంత్రులు వారి పాలనా కాలంలో నియమించిన కమిటీలను జతపరచండి. సో కాసు బ్రహ్మానందరెడ్డి మనం ఇంతకుముందే చెప్పినాం, కుమార్ లలిత కమిటీని 1969 జనవరి 23న ఏర్పాటు చేయడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు హయాంలో మనకేం ఏర్పాటు చేసిందంటే గిర్గాని కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో 2001లో అది. సో ఎన్టీ రామారావు జయభారత్ రెడ్డి కమిటీని 1985లో ఏర్పాటు చేస్తారు. ఓకేనా? సో దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆప్షన్ ఏమవుతుంది అని అంటే ఆప్షన్ 4 అవుతుంది.
జీవో నంబర్ 36 అమలును పర్యవేక్షించడానికి నియమించిన అధికారులను గుర్తించండి. 1969 జనవరి 21న ఏర్పాటు చేసిన జీవో నంబర్ 36 అమలును పర్యవేక్షించడానికి నియమించిన అధికారులను గుర్తించండి. కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం, ఓకేనా, ఏర్పాటు చేసిన జీవో నంబర్ 36 గురించి. So 20th question, so are Vittal Rao, IJ Naidu ఇద్దరిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది IAS officers. So option 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కింది అంశాలను అష్టసూత్ర పథకంలోని అంశాలను, కింది వాటిలో అష్టసూత్ర పథకంలోని అంశాలను గుర్తించండి. తెలంగాణ ప్రాంతీయ మండలికి సంపూర్ణ అధికారాలు కల్పించడము, మిగులు నిధులు లెక్కించడానికి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆధ్వర్యంలో కమిటీ, తెలంగాణ మిగులు నిధులు వెంటనే తెలంగాణపై ఖర్చు చేయడం, రాష్ట్ర గవర్నర్ అధ్యక్షతన ఒక ప్లానింగ్ కమిటీ ఏర్పాటు. సో ఇందులో అష్టసూత్రం పథకంలోని అంశాలు ఏంటంటే ఏబిసి అనేటువంటివి అవుతాయి. తెలంగాణకు ప్రాంతీయ మండలికి సంపూర్ణ అధికారాలు, మిగులు నిధులు లెక్కించడానికి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆధ్వర్యంలో కమిటీ, తెలంగాణ మిగులు నిధులు వెంటనే తెలంగాణపై ఖర్చు చేయడం. సో ఈ మూడు 1969 ఏప్రిల్ 11న ఏర్పరిచినటువంటి అష్టసూత్ర పథకంలో భాగంగా. అయితే ఈ రాష్ట్ర గవర్నర్ అధ్యక్షతన ఒక ప్లానింగ్ కమిటీ ఏర్పాటు అనేటువంటిది లేదు. ప్రణాళికలను అమలుపరచడానికి ప్రణాళిక సంఘం సలహాదారుని అధ్యక్షతన ఒక అధికారుల కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పింది. ఆ కమిటీలో కేంద్ర హోంశాఖ మరియు ఆర్థిక మంత్రిత్వ శాఖల ప్రతినిధులు మరియు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు సభ్యులుగా ఉంటారని తెలిపింది. ఓకేనా? సో కాబట్టి ABC statement correct, so D statement అనేటువంటి తప్పు. సో 21 క్వశ్చన్ ఏబిసి అనేటువంటిది ఫస్ట్ ఆప్షన్ 1 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. గన్ పార్క్ దగ్గర ఉన్న తెలంగాణ అమరవీరుల స్తూపం గురించి సరైనవి గుర్తించండి. గన్ పార్క్ దగ్గర ఉన్న తెలంగాణ అమరవీరుల స్తూపం గురించి సరైనవి గుర్తించండి. స్టేట్మెంట్ ఏ, ఈ స్తూపం రూపకర్త ఇక్క యాదగిరిరావు. 1970లో నాటి హైదరాబాద్ మేయర్ లక్ష్మీనారాయణ దీనికి శంకుస్థాపన చేశారు. అప్పటి 9 జిల్లాలకు గుర్తుగా నాలుగు వైపులా 9 రంధ్రాలు ఏర్పాటు చేశారు. 1980లో అమరవీరుల స్తూపం పూర్తి అయ్యింది. సో 23rd question option 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏబిసి స్టేట్మెంట్లు కరెక్ట్ అవుతాయి. సో డి ఎందుకు అమరవీరుల స్తూపం 1975లో పూర్తయింది. సో ఓకేనా, కాబట్టి ఇది తప్పు అవుతుంది. ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్. గన్పార్క్ దగ్గర ఉన్న తెలంగాణ అమరవీరుల స్తూపం రూపకర్త ఎక్క యాదగిరిరావు 1970లో హైదరాబాద్ మేయర్, అప్పటి హైదరాబాద్ మేయర్ లక్ష్మీనారాయణ శంకుస్థాపన చేశారు. అప్పుడు 9 జిల్లాలకు గుర్తుగా నాలుగు వైపులా 9 రంధ్రాలను ఏర్పాటు చేశారు.